హాయ్ అండి, నమస్తే. Welcome to Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో పిల్లల చర్మం కందిపోకుండా, చలికాలానికి ఎటువంటి డ్యామేజ్ లేకుండా మంచిగా ఉండడానికి యూజ్ అయ్యే ప్రోడక్ట్స్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Welcome to the channel friends. To all the beautiful ladies in front of me, a very warm welcome to the Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ వీడియోలో ఎస్పెషల్లీ చాలా చాలా అంటే మంచి ప్రోడక్ట్స్ అనేవి ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. పిల్లలు ఉన్న ప్రతి తల్లికి కూడా ఈ వీడియో పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. కెమికల్స్ లేకుండా వాడడానికి ఇదొక మంచి ప్రోడక్ట్స్ అన్నమాట ఇవైతే కనుక. సో మీరు కొత్తగా నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే నా పేరు జయ అండి. మేము నెల్లూరులో ఉంటాం. నా బ్లాగ్స్లో వచ్చి మీకు పిల్లల స్కిన్ కేర్ గురించి, మన స్కిన్ కేర్, తల్లుల స్కిన్ కేర్ గురించి, weight loss, especially weight loss గురించి, ఇంకా హోమ్ థింగ్స్, నా లైఫ్లో జరిగే స్పెషల్ మూమెంట్స్ అన్నీ కూడా మన ఛానల్లో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే మీ పిల్లల కోసం ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. So without any further delay, let's get into the video. మొదటిగా అయితే మాయిశ్చరైజింగ్ బాతింగ్ బార్, ఇది Mamaearth నుండి తీసుకున్నానండి. ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో ఒకే ప్యాక్లో 2 వస్తాయి సోప్స్ మనకి. నేను ఒకటి ఆల్రెడీ వాడేసాను పిల్లలకి, ఇంకొకటి ఉందండి. ఇది ఆల్మోస్ట్ అంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు 20 డేస్ అట్లా వస్తుందండి. మీరు ఒక బేబీ అయితే కనుక 40 డేస్ అట్లా వస్తుంది అనమాట. సో మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ చేస్తారు కదా పిల్లలు, చలికాలం అయినా కానీ అలవాటు అయిపోయారండి, నేను అట్లా చేపిస్తాను. అదనమాట. 40 డేస్ వరకు వస్తుంది ఒక్కరికైతే కనుక. ప్రోడక్ట్ అయితే ఇలా ఉంది. నేను పక్కన కూడా మీకు ప్లే చేస్తాను చూడండి. ఈ మాయిశ్చరైజింగ్ బాతింగ్ బార్ అనేది ఎస్పెషల్లీ చిన్నపిల్లల కోసము Mamaearth వాళ్ళు తయారు చేశారనమాట. Mamaearth products అనేవి ఎందుకు నచ్చుతాయి అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ, పారాబిన్స్ కానీ, ఇలా సిలికాన్స్ కానీ ఇవేవి కూడా మనకి బేబీస్కి స్కిన్కి కానీ మన స్కిన్కి కానీ హార్మ్ఫుల్ అయినవేవి కూడా అందులో ఉండవు. అందుకనే మనకి స్కిన్ అనేది మెరుస్తూ గ్లోయింగ్గా without any pimple marks, pimples ఏం లేకుండా స్కిన్ అనేది గ్లోయింగ్గా మెరుస్తూ ఉంటుందన్నమాట. మన స్కిన్నే ఇలా ఉందంటే మన స్కిన్కి ఇంత కేర్ తీసుకుంటారు అంటే మళ్ళీ బేబీ స్కిన్కి ఎంత కేర్ తీసుకుంటారు చెప్పండి. సో వీళ్ళు ఎస్పెషల్లీ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అనేవి నాకు చాలా చాలా ఇష్టం అండి. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చాలా మందికి నేను రెఫర్ చేస్తూ ఉంటాను. వాళ్ళందరూ కూడా వాడి బెస్ట్ రిజల్ట్స్ అనేది చూసారన్నమాట. దో నాకు ఇది పెయిడ్ ప్రమోషన్ అయినా కానీ నాకు స్పెషల్లీ నా పర్సనల్ లైఫ్లో నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను. నా పిల్లలకు కూడా దాదాపుగా 1.5 ఇయర్ నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఈ ప్రోడక్ట్ అయితే కనుక ఈ వీడియోలో ప్రోడక్ట్స్ అయితే లాస్ట్ మంత్ తెప్పించుకున్నానండి. ఆల్మోస్ట్ 1 మంత్ కావస్తూ ఉంది. సో చెప్పా కదా, నా పిల్లలకైతే ఒక 1 మంత్ కావస్తుంది. రీసెంట్గానే కొంచెమే ఉందన్నమాట. ఒక సోప్ అయిపోవచ్చింది, 1 మంత్ కావస్తుంది కాబట్టి ఇంకొకటి ఉందన్నమాట. ఒకే ప్యాక్లో 2 ఇస్తారు. అయితే ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనము Mamaearth, Amazon, Nykaa, Purplle, Flipkart, Mamaearth యాప్లలో కొనుక్కోవచ్చు. మీరు ఈ లింకులు వెతుక్కోకుండా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, పిన్డ్ కమెంట్ కూడా చేస్తాను, చూడండి. ఎంతైతే ఉందో అంతకీ మీరు కొనక్కర్లేదు. 20% డిస్కౌంట్తో ఈ ప్రోడక్ట్ మీరు మీ సొంతం చేసుకోవచ్చు. 20% డిస్కౌంట్ కోడ్ is మనది జయాస్ వరల్డ్ కాబట్టి world2023 is the 20% discount code. ఓకేనా? 20% డిస్కౌంట్ అయితే వస్తుంది ఈ ప్రోడక్ట్ మీద ఎంత ఉంటే అంత మీద. లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఓకేనా? బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నా పిల్లలకి నేను స్పెషల్లీ వాడుతున్నానంటే చూడండి, అంటే వాళ్ళు ఏంటంటే కొత్త కొత్తవి ఎందుకు కొనడం అంటే, నేను ఇట్లా చూసారు కదా, ఈ బొమ్మలు ఉన్నవి పిల్లలకి చాలా నచ్చుతాయండి. ఈ బొమ్మ వచ్చిందా అంటే నా పిల్లలు ఏంటంటే నేను ప్రోడక్ట్స్ కొత్త కొత్త వాడేటప్పుడు వాళ్ళకి యాంగ్జైటీ అనమాట. వచ్చి రాగానే అడుగుతారు, నీకా మాకా వచ్చిందని. నిజంగా నాకు Mamaearth వాళ్ళు పిల్లలు పంపించడం నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఈ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయడం అంటే ముందు లేవు కదా, ఏమో ఉన్నాయేమో నాకు తెలియదు, బట్ ఈ ప్రోడక్ట్స్ ఒక 1.5 ఇయర్ నుంచి వాడడం వాళ్ళకి చాలా నచ్చుతుంది అనమాట. స్కిన్ అనేది చాలా బాగుంది గైస్, నిజంగా సున్నితంగా మారుతుంది అనమాట. వాళ్ళ స్కిన్ అనేది మంచి కలర్ కూడా రావడానికి యూజ్ అవుతుంది. మనం ఫర్దర్గా ఇంకేం కేర్ తీసుకోకపోయినా వాళ్ళ స్కిన్ అనేది బాగుంటుంది అనమాట. మాయిశ్చరైజింగ్ బాతింగ్ బార్ ఒకటి, moisturizing cream ఒకటి తెప్పించుకున్నాను. ఎస్పెషల్లీ వింటర్ సీజన్ కాబట్టి మనకి ఇంకా తప్పదు, ప్రతి తల్లికి తప్పదు, పిల్లలకి ఖచ్చితంగా వాడాలి. ఎందుకంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉంటుంది, నైట్ అయితే చలి ఎక్కువ, పగలైతే మాకు ఎండ ఎక్కువ అండి. ఇక్కడ నెల్లూరులో అసలు నిజంగా చెప్పలేము ఎంత ఎండగా ఉంటుంది అనేది. సో మంచి స్కిన్ కేర్ తీసుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళ కలర్లో వాళ్ళ ఏజ్లో కనిపిస్తారు. లేకపోతే ఎట్లయిపోతామంటే ఒక 10 years age gap వచ్చేస్తుంది అనమాట. అంటే ఏజ్ గ్యాప్ అంటే I mean age పెరిగిన వాళ్ళలాగా కనిపిస్తారు. సో అలా ఉంటుంది నెల్లూరులో పరిస్థితి, చాలా ట్యాన్ అవుతాము. ఇంకా ఇక్కడ ఎండకి, రాత్రి మంచుకి అట్లా అన్నమాట. సో వెదర్ అనేది చాలా ఇంపార్టెంట్. వెదర్కి తగ్గట్టుగా మన స్కిన్ కేర్ రొటీన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది నేను ఎలా వాడతాను అనేది మీకు షేర్ చేస్తాను. పిల్లలకి మార్నింగ్ లేచాక ఏదో ఒక ఆయిల్తో మసాజ్ చేపిస్తానండి. మసాజ్ చేపించాక స్నానం అయితే చేపిస్తాను. ఒక 10-15 నిమిషాలు గ్యాప్ ఇస్తాను. మార్నింగ్ అంతా టైం ఉండదు నాకు. సో స్నానం 10-15 నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత స్నానం చేపించేస్తాను. గోరువెచ్చని నీళ్ళతో చేపిస్తాను. కొంచెం రాసుకుంటే చాలు, వాళ్ళ సున్నితమైన చర్మానికి సరిపోతుంది. ఓకేనా? మంచిగా మా వాడైతే మమ్మీ చాలా మంచి స్మెల్ వస్తుంది మమ్మీ అని చెప్తా ఉంటాడనమాట. ఇద్దరు పిల్లలకు కూడా వాడుతున్నానండి. మనకి 2025 లోపు వాళ్ళు ఒక 1 మిలియన్ మొక్కలు నాటాలని ఎయిమ్గా పెట్టుకున్నారు. మనం ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా వాళ్ళు ఒక మొక్క నాటి అది ఏ మొక్క జియోలాజికల్గా ఎక్కడ ప్లేస్ అయింది అనేది మనకి మెయిల్ చేస్తారు. అది మనం ఏ మొక్క అనేది చూసుకోవచ్చు. మీరు ఒక ప్రోడక్ట్ కొంటే ఒక మొక్క నాటిన వాళ్ళు అవుతారన్నమాట. పొల్యూషన్ ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో నాకు ఈ Mamaearth వాళ్ళు ఈ పాటికి ఎప్పుడో 1 మిలియన్ దాటేసి ఉంటారు అనిపిస్తూ ఉంటుంది నాకు. 2025 లోపల ఇంకా Mamaearth వాళ్ళు రీసెంట్గా వాళ్ళ యాప్ని లాంచ్ చేశారు. మీరు ఎంత తొందరగా యాప్ని డౌన్లోడ్ పెట్టుకుంటే అంత తొందరగా మీరు లాగిన్ అయితే కనుక, డౌన్లోడ్ పెట్టుకొని లాగిన్ అయితే మీకు buy one get one, wow Wednesday ఇలాంటి ఆఫర్స్ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా రీసెంట్గా వాళ్ళు ఆఫ్లైన్ స్టోర్స్ కూడా పెట్టారండి. మీకు దగ్గరలో ఎక్కడైనా ఆఫ్లైన్ స్టోర్ కనిపెడితే చెప్పండి. నేను ఇప్పుడు ఏ చిన్న షాప్కి వెళ్ళినా నాకు Mamaearth products కనిపిస్తూ ఉన్నాయి. మా పక్కన ఏరియాలలో కూడా చిన్న షాప్లో కూడా కనిపిస్తున్నాయి, ఈవెన్ సూపర్ మార్కెట్స్లో కూడా కనిపిస్తున్నాయి. Everywhere Mamaearth is. So అలా అయిపోయింది అనమాట. మీరు ఈసారి ఎక్కడ రీచ్ అయ్యారు, ఎక్కడ ఏమైనా చిన్న షాప్లో కానీ మీకు దగ్గరలో ఉన్న ఏ ఏరియాలో కానీ Mamaearth offline stores అనేది చూసారా అయితే కనుక నాకు కింద కమెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. మీ పిల్లలకి ఎలాంటివి వాడుతున్నారు, ఆ రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు చెప్పండి. Okay, dermatologically tested, toxin free, ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా నచ్చింది నాకు ఇది. Coming to our second product, నేను ఇది ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, Mamaearth baby rich moisturizing cream అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది వాడి ఆల్మోస్ట్ 5-6 మంత్స్ అవుతుందండి. ఈ లాస్ట్ మంత్ ఒకటి అయిపోతే మళ్ళీ సెకండ్ తెప్పించుకున్నాను. ఇది కూడా చాలా చాలా బాగుంది గైస్, ఎంత నచ్చిందో అసలు చెప్పలేను. సేమ్ ప్యూర్ వైట్ కలర్లో ఉంటుందన్నమాట క్రీమ్ అనేది. వీళ్ళతో పాటుగా నేను కూడా వాడుతున్నానండి, అంటే ఎలాగో తీసుకున్నాను కదా, సో బేబీస్తో పాటుగా నేను కూడా వాడుతున్నాను. చాలా చాలా బాగుంది స్కిన్ అనేది, అసలు ఎంత బాగుందో నేను మాటల్లో మీకు చెప్పలేను. నా స్కిన్ కూడా చాలా బాగుందండి. ఇలా మనము మసాజ్ చేసుకుంటే నిజంగా ఎంత బాగుందో. నాకు కొంచెం హెయిర్ ఉంటుందండి, సో దానివల్ల ఏంటంటే మా చిన్నోడు వచ్చాడు, ఇక్కడే ఉన్నాడు, నేను వీడియో తీసుకుంటానంటే నించొని చూస్తూ ఉన్నాడు. నీకు ఇష్టమా జాయ్ ఇది? ఈ క్రీమ్ నచ్చిందా? నచ్చిందా చెప్తావా వాళ్ళకి? ఈ క్రీమ్ నచ్చిందా? రోజు వేసుకుంటున్నావా నువ్వు?
వేసుకుంటున్నా.
వేసుకుంటున్నా. మా వాడికి ఇష్టం అన్నమాట, కొత్త ప్రోడక్ట్స్ ఏమొచ్చినా కానీ ఇంకా వాడేస్తాడు. ఇప్పుడే చర్చికి వెళ్ళి వచ్చానండి. సో వీడి డ్రెస్సు మీకు క్రిస్మస్ ఫ్లాగ్లో పెట్టాను చూడండి. ఇప్పుడే అంటే బిర్యానీ కాదండి, డ్రెస్కి వైట్ డ్రెస్ వేసాను. సో తినేసి రాసేసుకుంటాడు డ్రెస్ కానీ తీసేసి క్యాజువల్ వే వేసాను అనమాట. ఈవినింగ్ మళ్ళీ ప్రేయర్ ఉంటుంది, అప్పుడు మళ్ళీ ఇంకొకటి వేస్తాను. సో వీళ్ళకి చాలా ఇష్టం అండి ప్రోడక్ట్స్ అయితే కనుక. అది నేను ఈ రిచ్ moisturizing cream ఏ టైంలో వాడతాను అంటే స్నానం చేపించేశాక టవల్ డ్రై చేసేస్తా కదండి, చేసేసాక వెంటనే ఇది వాడతానండి. వీళ్ళకి ఎంత ఇష్టమో, నేను ఒక్కరోజు మర్చిపోయానంటే అడిగి మరీ వేయించుకుంటారు. మార్నింగ్ హడావడి ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఆ హడావడిలో కూడా మమ్మీ క్రీమ్ వేయలేదంటారు. సో మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి వేస్తాను, ఖచ్చితంగా వెయ్యాలండి, వాళ్ళు అట్లా అలవాటు పడ్డారు. అందుకనే ఒక బాటిల్ అవగొట్టారనమాట. ఒక 3 మంత్స్, 3 మంత్స్ కాదండి, 5 మంత్స్, 5 మంత్స్ వచ్చింది ఒక బాటిల్.
ఇది సెకండ్ బాటిల్ అండి, ఉంది కదా చాలా ఎక్కువ. నేను కూడా వాడా, అది కూడా నేను కూడా వాడానండి. రెండు ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా నచ్చాయి నాకు, నా పిల్లలకి. మీకు కూడా నచ్చింది, మీ పిల్లలకి స్కిన్ పాడవుతుంది, ర్యాషెస్ వస్తున్నాయి, దురదలు వస్తుంది, ఎక్కువగా చర్మం పగిలిపోతుంది అనుకుంటే మంచి నిగనిగలాడే చర్మం కావాలి అంటే ఈ ప్రోడక్ట్స్ పిల్లలకి ఎంతైనా అవసరం. వింటర్ సీజన్లో ఇంకా ఒక 2 మంత్స్ దాకా ఉంది, ఫిబ్రవరి దాకా ఎలాగో మంచు పడుతూనే ఉంటుందండి. నైట్ మంచు ఉంటుంది, పొగలేమో ఎండ ఎక్కువగా ఉంటుంది. మాలాంటి ఏరియాస్లో ఉండే వాళ్ళకి, రిమైనింగ్ వాళ్ళకి ఎలాగో కూల్ ఏరియాస్ అయితే ఎంతైనా మాయిశ్చరైజింగ్ అవసరమే. అనుకోకుండా లింక్స్ కూడా ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో Jaya's world Telugu ఛానల్లో మీట్ అవుతాను. అంతవరకు stay tuned to the channel and take care of yourself. Bye bye guys.